హాయ్ అండి. ఇంకా వదిన మరదళ్ళ గాజులు, ఇంకా షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే అన్నీ చూసారు కదండి. ఇంకా ఇప్పటికే మీకు అందరికీ అర్థమై ఉంటుందండి మేమందరం ఎంత చక్కగా రెడీ అయ్యి ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అన్నది. ఇంకా మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి, రండి వచ్చేయండి. మరి చూడండి, ఇంకా మేమైతే ఎలా ఫోజులు ఇస్తున్నాము ఫొటోస్కి. ఇంకా ఫోటోగ్రాఫర్ను పిలిపించుకున్నాం కదండి. ఇంకా చక్కగా పోజులు అయితే ఇస్తున్నామండి. ఇంకా ఇలా దిగుదాం అలా దిగుదాం అని అనుకుంటూ ఇంకా ఫోటోగ్రాఫర్ కూడా మధ్య మధ్యలో వచ్చి ఇలా పెట్టండి అలా పెట్టండి అని చూపిస్తూ ఉన్నాడండి. ఇంకా మేమైతే చక్కగా రకరకాల పోజులతో పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా అన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా గుర్తుండిపోయే విధంగా స్వీట్ మెమోరీస్ లాగా. ఇంకా మళ్ళీ మళ్ళీ రావు కదండి ఇంకా ఈ రోజులైతే. ఈ హ్యాపీ మూమెంట్స్ ఈ క్షణం వరకేనండి. ఇంకా మళ్ళీ తర్వాత క్షణం ఏం జరుగుతుందో ఎవరము ఊహించలేము కదా అండి. ఇంకా అందుకోసమని ఉన్నది ఒకటే జీవితం, ఆనందంగా ఆస్వాదిద్దాము అని ఇంకా చాలా చక్కగా ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఇంకా మీ అందరికీ ఇప్పటికే మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం పరిచయం అయ్యారు కదండి. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మీరు కూడా ఒక పెద్ద ఫ్యామిలీ లాగా ఏర్పడ్డాం కదండి. ఇంకా అందరం కలిసి ఎంజాయ్ చేద్దామండి. ఇప్పుడైతే ఇంకా చక్కగా గాజులు అయితే వేసుకొని ఇంకా ఫొటోస్ అయితే ఇంకా షేర్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇంకా కాసేపు అయినాక రీల్స్ కూడా చేసామండి. ఇంకా మాతో పాటు సరదాగా మీరు కూడా చూసేయండి. ఇంకా మేము ఎంత సరదాగా ఉంటామన్నది ఇంకా చూడండి. ఇంకా మాతో పాటుగా ఎంజాయ్ చేయండి. ఇంకా చక్కగా పిక్స్ అయితే ఇలా తీసుకుంటున్నామండి. ఇంకా నువ్వు దిగు నువ్వు దిగు నీతో దిగుతాం, అమ్మ నువ్వు వెళ్ళు వదిన వాళ్ళతో దిగు, మీ అందరూ దిగండి అనుకుంటూ ఇంకా మా ఆడపడుచు అయితే ఒక్కటే హడావిడి చేస్తుందండి. సరే అని ఇంక అందరం చక్కగా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామండి. ఇంకా కెమెరామెన్ కూడా ఇంకా ఎటో వెళ్ళాల్సిన పని ఉందటండి అర్జెంటుగా, ఇంకా తొందర తొందరగా తీసుకోండి నేను వెళ్ళాలి అని అయితే చెప్తున్నాడండి. ఇంకా తొందర అంటే ఒకరు ఇద్దరితో అయ్యే పని కాదు కదండి. ఇంకా ఒక ఫోజు రెండు ఫోజులు అన్నట్టుగా కాదు కదా. ఇంకా టైమే తెలియకుండా చక్కగా అన్ని ఫోజులతో ఫొటోస్ అయితే దిగుతున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా గాజులు కనబడేట్టుగా ఇలా దిగుదాం అలా దిగుదామని చెప్తూ ఉంటే ఇంకా అతను కూడా వచ్చి ఇలా పెట్టండి అలా పెట్టండి అని చూపించి అయితే వెళ్తున్నాడండి. ఇంకా మాకు నచ్చినట్టుగా ఇలా పెడదాం అలా పెడదాం అనుకుంటూ చక్కగా ఫొటోస్ అయితే దిగుతున్నామండి. ఏం చేస్తున్నామో అసలు మాకే అర్థం కావట్లేదండి. అంతా అల్లరల్లరి గోల గోలగా ఉందండి వాడకట్టు మొత్తం. వీళ్ళ ఇంట్లో ఏం హడావిడబ్బా అని అనుకునేలాగా ఉందండి. ఇంకా ఇంకా మా ఇంట్లో ఉన్న అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పైన ఉండే అమ్మాయి అయితే మేము వెళ్ళేటప్పుడు మీ అందరి మాటలు వినపడుతున్నాయి, అదే అనుకున్నాను మీరు అందరూ ఒకే చోట ఉన్నారు అని ఇంకా చెప్పిందండి ఆ అమ్మాయి కూడా. ఇంకా ఇలా చక్కగా ఫొటోస్ అయితే దిగుతున్నామండి.
అయినా పోతానేమో.
చూసారా అండి, ఇంకా మేము ఎంత హడావిడిగా ఉన్నామో ఇంకా ఫోటోగ్రాఫర్ కూడా అంతే బిజీగా ఉన్నాడు. ఇంకా ఆయన ఆయన నేను వెళ్ళాలి, నేను పోతున్నా నేను పోతున్నా అని అతను లేదు లేదు ఇక్కడ దిగుతాం అక్కడ దిగుతాం అని మేము గందరగోళం చేసేస్తున్నామండి. ఇలా దిగుతాం అలా దిగుతాం, ఈ ఫోజులు ఆ ఫోజులు అనుకుంటే ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా మేమైతే ఇంకా షూట్ చేసుకుంటున్నామండి. ఆ ఫోటోగ్రాఫర్కి అయితే పని ఉంది, కానీ మా ఫోటోగ్రాఫర్కి అయితే మమ్మల్ని తీయడమే పెద్ద పని కదండి వాడికైతే. పాపం వాడైతే ఎంతో ఓపికతో చక్కగా తీస్తున్నాడండి. ఇంకా మా వారు వాళ్ళు ఇంకా మేము వెళ్ళాలి, ఇంకా ఉన్నప్పుడు కట్నం పెడదాం, మేము ఊరికి వెళ్తాము అని చెప్తే ఇంకా చందోల్లో మేనత్త గృహ ప్రవేశం అని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడండి దుబాయ్ నుండి. ఇంకా అందుకే ఆ అబ్బాయిని చూడడానికి అయితే వెళ్దాము అని చెప్తుంటే ఇంకా సరే అని వచ్చి ఇంకా మేమైతే ఆడపడుచులకు కట్నాలు అయితే పెట్టామండి. ఇంకా కట్నాలు పెట్టిన తర్వాత ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మీరు పిక్స్ షేర్ షేర్ చేసుకోండి, ఇంకా నేను ఉన్నప్పుడైతే పెట్టండి అని. ఇంకా వీళ్ళు వచ్చేలా లేరు, ఇక వీళ్ళు వీళ్ళ ఫోటోల హడావిడిలో ఉన్నారని ఇంకా మా అత్తమ్మకైతే ఇచ్చి వెళ్తున్నాను వెళ్తున్నాను అని చెప్తే ఆగాగు అని అయితే మేము వచ్చి ఇంకా కూర్చున్నామండి. ఇంకా వీళ్ళ కట్నాలు పెట్టి చక్కగా ఆడపడుచుల ఆశీర్వాదం అయితే తీసు తీసుకున్నాము. ఇంకా మా వారైతే చెప్పైతే వెళ్ళిపోతున్నారండి, ఇంకా మేము వెళ్ళొస్తామని చెప్పేసి. ఇంకా నేనైతే చక్కగా వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా మా తోటి కోడలు కూడా నేను కూడా తీసుకుంటాను మరొకసారి అనుకుంటూ మళ్ళీ చక్కగా వాళ్ళ కాళ్ళు మొక్కుతూ ఇంకా వాళ్ళతో సెల్ఫీలు పిక్స్ అయితే షేర్ చేసుకుందండి. ఇంకా చాలా బాగున్నాయి కదండి, రెండు కళ్ళు సరిపోవడం లేదండి ఇవి చూడడానికైతే, మాటలు కూడా రావడం లేదండి నాకైతే, ఏం చెప్పాలో కూడా తోచటం లేదు, అంత హ్యాపీగా ఉన్నామండి. ఇంకా మేమైతే ఇంకా చక్కగా ఇలా సెల్ఫీలు ఫొటోస్ దిగుతూనే ఉన్నామండి. ఇంకా మా తోటి కోడలు కూడా కట్నాలు పెట్టిందండి. ఇంకా.
ఇంకా అంతలోపు ఆమె శారీ అయితే చేంజ్ చేసుకొని వచ్చేసింది. మీరందరూ పెట్టేశారా, ఇంకా నేను కూడా పెడతాను అని ఇంకా ఆమె కూడా కట్నాలు పెట్టిందండి. ఇక చూసారా, ఆమె శారీ చేంజ్ చేసుకొని వచ్చేసింది. ఇంకా ఆడపడుచులకి ఇద్దరికి కట్న కానుకలు అందించిన తర్వాత మళ్ళీ శరా మామూలే అన్నట్టుగా ఉందండి మా పరిస్థితి అయితే. ఇంకా thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా ఎలా అనిపిస్తున్నాయండి ఇంకా మా ఆడపడుచుల గాజుల హడావిడైతే ఎలా ఉందండి. ఇంకా మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఇంకా ఇదివరకే వదిన మరదల గాజులు వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా ఇది చూసిన వారు ఎవరైనా ఉంటే అది చూడకుంటే అది కూడా చూడండి. ఇంకొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా రీల్స్ చేద్దాం రీల్స్ చేద్దామని అంటున్నారండి. సరే ఇంకా బయటకు వెళ్ళి చేసుకుందాం పదండి అని వచ్చాము. ఇంకా మా అత్తమ్మ కూడా చీర తీసుకొని వచ్చింది, ఇంకా పెట్టిందండి. ఇంకా చీరలు చూస్తే మనం ఆగుతామండి, ఈ చీర ఎలా ఉంది ఆ చీర ఎలా ఉంది అనుకుంటూ అన్నీ చెక్ చేసామండి. ఇంకా మల్లెపూలలో జుట్లు చాలా బాగా కనబడుతున్నాయని ఇంకా ఇలాగే వెనక్కి ఉండిపోండి అని ఇంకా జుట్లు అయితే తీసానండి. మల్లెపూలు చక్కగా కనిపిస్తున్నాయండి. తలలో అందరికీ చక్కగా మల్లెపూలతో చాలా బాగా ఉన్నాయండి జుట్లన్నీ. ఇంకా ఎలా చేయాలో చెప్పు, ఇలానా అలానా అని ఇంకా అడుగుతూ ఉన్నామండి. ఇంకా నువ్వు ఎలా చేస్తే మేము అలాగే చేస్తాము అని చెప్తూ ఉంటే చూపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే బట్టలు బట్టలు పడుతున్నాయి, ఇంకా అటు నుంచి తీయు ఇటు నుంచి తీయు అనుకుంటా ఒక్కటే హడావిడండి. ఇంకా మేమైతే చూడండి ఎంత చక్కగా తిరుగుతున్నామో, చాలా సరదాగా సందడిగా అనిపించిందండి. ఇంకా మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మరి మీరు కూడా ఎంజాయ్ చేశారండి? ఎలా అనిపించిందండి? ఇంకా బాగున్నాయండి మా వదిన మరదల గాజుల ప్రోగ్రాం అయితే ఇలా సంతోషంగా సరదాగా చక్కగా సాగిందండి.
ఇంకా thank you అండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే కేకలు పెడుతున్నారండి. ఇంకా ఎంతసేపు ఆటలాడతారు, ఆకలి అవ్వట్లేదా, వచ్చి అన్నం తినండి, భోజనం చేయండి ఇంకా అని అంటూ ఉంటే అందరం వచ్చి అయితే భోజనానికి అయితే కూర్చున్నామండి. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయ్యామండి. చీ చీరలన్నీ మార్చుకున్నాము. ఇంకా చూసారా, చికెను చికెను అన్నము, ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు ఇంకా సండే అని పప్పు కూడా తింటున్నారండి. ఇంకా ఎవరి ఎవరు ఏది తింటే అది పెట్టుకొని అయితే తింటున్నామండి. ఇంకా మా ఆడపడుచు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిందండి. ఇంకా అందరం చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటున్నామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు అయితే అబ్బాయి స్కూల్ నుంచి వస్తాడని ఇంకా తొందర తొందరగా గబగబా తినేసి వెళ్ళిపోయిందండి. ఇంకా మేము తినకముందే మధ్యలోనే ఇంకా వెళ్ళి ఆమెనైతే చక్కగా సెండ్ ఆఫ్ ఇచ్చి అయితే వచ్చి మళ్ళీ భోజనానికి అయితే కూర్చున్నామండి మేము. ఇంకా అమ్మాయి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా వస్తుండ్రు వస్తుండ్రు అంటే ఉన్న ఆనందం వెళ్తుర్రు వెళ్తుర్రు అన్నప్పుడైతే ఉండదు కదండి. ఇంకా అందరినీ విడిచి వెళ్ళాలంటే వాళ్ళకి మనసు ఒప్పది, పంపించాలంటే మనకు మనసు ఒప్పది. ఇంకా సేపు ఉండొచ్చు కదా ఉండొచ్చు కదా అంటూ ఉంటే స్కూల్ నుంచి వస్తాడు చిన్నోడు అని చెప్తుందండి. సరే అని ఇంకా మా చిన్న మామయ్య ఇంకా వెంట వెళ్ళి అయితే దింపేసి వచ్చారండి. ఇంకా ఊరి వరకు చికెన్ చూసారా చాలా బాగుందండి. ఇంకా గారెలు కూడా ఉన్నాయమ్మా, గారెలు పెట్టుకోండి అని ఇంకా మా చిన్న అత్తమ్మ అయితే గారెలు కూడా తెచ్చి పెడుతుందండి. చికెన్ గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి కదండి. చికెన్లో గారెలు కానీ బోల్ పేలాలు కానీ మక్క పేలాలు కానీ చాలా బాగుంటాయి. అలా తినడం అంటే కూడా అందరికీ చాలా ఇష్టం అండి. ఇంకా మేమైతే చక్కగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నామండి. ఇంకా మరి మీ అందరి భోజనాలు అయ్యాయా అండి? ఇంకా మేమైతే ఎమ్మి ఎమ్మిగా చికెన్తో కుమ్మేస్తున్నామండి. ఇంకా సండే రోజు మల్లన్న దేవునికి ఒక పొద్దుని మా తోటి కోడలు తినలేదు, సూర్య భగవానికి ఒక పొద్దుని ఆరోగ్య ప్రదాత అని ఇంకా మా ఆడపడుచు అయితే ఆదివారం రోజు సప్తమి రోజు తినదండి. సూర్యునికి ఒక పొద్దు ఉంటుంది సూర్యదేవునికి. తుంగూరులో సూర్య దేవాలయం కూడా చాలా చక్కగా ఉందండి. ఇంకా దేవాలయం అయితే కట్టలేరు కానీ చాలా ఫేమస్ టెంపుల్ అండి. రథసప్తమి రోజు అక్కడ ఇంకా చక్కగా అన్నదానము పూజలు కూడా జరుగుతాయండి. ఇంకా ఈ చీర అయితే గుర్తుపట్టారా అండి. ఇంకా శ్రావణ మాసంలో మేము ముగ్గురము కలిసి ఒకేలాంటి చీరలు తీసుకున్నామని చెప్పాము కదండి. ఇంకా మేమిద్దరం రెడ్ శారీస్, ఇది ఒకటి గ్రీన్ శారీ అప్పుడు చూపించాను. ఈ శారీ అదేనండి. ఇంకా అమ్మాయి అయితే వదలలేక వదలలేక వెళ్తున్నా అన్నట్టుగా వెళ్తుందండి. ఇంకా ఆమెను పంపించాలంటే మాకు కూడా చాలా బాధగా అనిపించిందండి. కానీ తప్పదు కదండి ఇక. ఇంకా అమ్మాయిని సాగదోలైతే వచ్చి ఇంకా మళ్ళీ చక్కగా మిగిలిన అన్నం అయితే తినేస్తున్నామండి మేము. ఇంకా పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. ఎక్కడ వాళ్ళు అక్కడనే గంతులు వేస్తున్నారండి. ఆ స్పెట్స్ పెట్టుకున్న అబ్బాయి అండి వీడియో తీసింది. ఇంకా మా చిన్నత్తమ్మ కూడా ఇప్పటి వరకు తినలేదండి, ఇంకా ఇప్పుడే తింటుంది. ఇంకా మేమందరము చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేసామండి. ఆ రాగి బిందె చూసారా ఎంత బాగుందో, చాలా బాగా అనిపిస్తుందండి నాకైతే రాగి ఇత్తడి వస్తువులు చూస్తుంటే. ఇంకా ఈ అబ్బాయి అయితే మనకు నాగుల పంచమి వీడియోలో, వినాయక చవితి వీడియోలో పరిచయమే కదండి. ఇంకా మా మేనల్లుడు అండి, మా ఆడపడుచు వాళ్ళ కొడుకు. ఇంకా మా తోటి కోడలు వచ్చిందండి, మొన్న బతుకమ్మ వీడియోలో చూసాం కదా. వీళ్ళ పాప ఉన్ని మా బొంబాయి ఆడపడుచు కూతురు రీల్స్ చేశారు.
మౌనిక చెప్పు.
ఇంకా వీళ్ళైతే పెళ్ళికి వెళ్ళొచ్చారండి. ఇంకా ఇక్కడ సందడి సందడిగా ఉంది ఏంటి అని వచ్చి అడుగుతుంటే ఇంకా గాజులు అయితే వేసింది అమ్మాయి. అందుకే మేము ఆ ఫంక్షన్కి రాలేకపోయాము. ఇంకా అందరం వెళ్ళే ఫంక్షనేనండి అది, ఇంకా రాలేకపోయామని చెప్పానండి. ఇంకా మా మరిది అయితే వచ్చాడు. ఇంకా వచ్చి కూర్చుంటుంటే ఈ అమ్మాయి ఇటుగా కూర్చుంటుంటే అటువైపు కూర్చో అమ్మ, జేబు ఏ వైపు ఉంటుందో ఆ వైపు కూర్చోవాలమ్మా అని చెప్తూ ఉంటే నవ్వుతున్నారండి. ఇలా ఇలా కూర్చోవద్దా, అలా కూర్చోవద్దా, ఇలా పట్టుకోవద్దా అని ఇంకా నాతో సరదాగా జోకులు వేస్తూ ఉన్నాడు. ఎందుకు పట్టుకోవద్దు, అలాగే కూర్చోవాలి, చక్కగా ఉన్నారు పార్వతీ పరమేశ్వర్ లాగా అని చెప్తున్నానండి. ఇంకా వాళ్ళని కూడా చక్కగా పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా గుర్తుండిపోయే విధంగా, ఇంకా స్వీటబుల్ మెమరీస్ లాగా ఇంకా చక్కగా కబుర్లు అయితే చెప్పుకొని ఇంకా చాలాసేపటి వరకు మాట్లాడుకుంటూనే కూర్చున్నామండి మేమైతే. ఇంకా మాకు కూడా గాజులు వేయవా మరి, మాకు ఎప్పుడు వేస్తావు అది అని అడుగుతుంది. ఇంకా ఈ అబ్బాయి అయితే వాళ్ళ అబ్బాయేనండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇంకా వెళ్తున్నామని చెప్తున్నారండి. ఇంకా వాళ్ళకు కూడా సెండ్ ఆఫ్ ఇస్తే ఇచ్చేస్తున్నామండి. ఇంకా బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ నా కార్ దగ్గర వరకు సాగనంప అయితే వస్తామని అయితే వెళ్తున్నారండి వీళ్ళైతే. ఇంకా పక్కిల్లేనండి వాళ్ళది, పక్కిల్లే.
మా ఇళ్ళన్నీ కలిసే ఉంటాయండి. చాలా చక్కగా సరదాగా చాలా ఎంజాయ్ చేస్తామండి. ఇంకా అందరము చక్కగా కలిసి ఉంటామండి. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మరి ఉంటానండి. ఇంకా ఎలా అనిపిస్తుందండి వీడియోస్ అయితే? ఇంకా అందరం అయితే చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుండిపోయామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పైన రెంట్కుండే అమ్మాయి కదండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మాయితో కూడా కాసేపు మాట్లాడి ఇంటికైతే వచ్చేసామండి. టాటా అండి. మరి బాయ్ బాయ్, ఉంటామండి. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి మా వదిన మరదల గాజుల వీడియో.